శ్రీ షిరిడి సాయిబాబా జీవిత చరిత్రము 23వ అధ్యాయము. బాబా క్షుద్ర విద్యలను ప్రోత్సహించేవారు కాదు. అలాంటి శక్తులు ఉన్నవారు వాటిని వదలనిదే తన వద్దకు రానిచ్చేవారు కాదు. కుశాబావ్ ఇతడు మంత్రతంత్ర విద్యలు తెలిసినవాడు. తలచినంతనే కోవా బిళ్ళలు, ఇతర తీపి పదార్థములు ఇతని చేతుల్లోనికి వచ్చేవి. బాబా మహిమలు విని ఇతడు షిరిడీకి వచ్చి ద్వారకామాయిలో ప్రవేశించగా బాబా ఇతన్ని వారించి ఆ క్షుద్ర శక్తులను వదిలినా గాని తన వద్దకు రావద్దని హెచ్చరించాను. కొంతకాలం సందిగ్ధంలో పడి ఆఖరికి చేతికి గల కంకణములను తీసివేసి తన విద్యలను వదిలి చాలా కాలం పాటు బాబాను భక్తి శ్రద్ధలతో సేవించాడు. ఒక ఏకాదశి నాడు ఎవరో బాబాకు ఉల్లిపాయలతో చేసిన వంటకంను తీసుకువచ్చిరి. బాబాకు మత నియమములు, మూఢాచారములపై ఏమాత్రం నమ్మకం లేదు. అందువలన కుశాబావుతో దాన్ని తినమని చెప్పాను. ఆ రోజు ఏకాదశం కాబట్టి ఉల్లిపాయను తాను తిననని చెప్పినను బాబా మరలా హెచ్చరించి తినమన్ను. బాబా తిన్నచో తాను కూడా తినదనని చెప్పగా మొదట బాబా, తర్వాత కుశాబావ్ ఇద్దరు ఉల్లిపాయలు వంటకంను తినిరి. కొంతసేపటికి మసీదులోనికి ఇతర భక్తులు రాగా వారితో బాబా, ఈ కుశాబావ్ ఆచారవంతుడైన సద్బ్రాహ్మణుడే కాని అయినా ఈ రోజు ఏకాదశి అని కూడా చూడకుండా ఉల్లిపాయలు తినున్నాడని హేళన చేశాను. అందుకు కుశాబావ్ బాబా తినుటచే తాను కూడా వారితో పాటు తింటినని చెప్పెను. అందుకు బాబా, నేను ఉల్లిపాయలు తినలేదు, కందమూలములు తింటినని తిన్నది వాంతి చేసుకోగా ఉల్లికి బదులుగా చిలకడ దుంపలు బయటకు వచ్చును. ఆశ్చర్యం నందున కుశాబావ్ వాటిని ఏరుకొని తినెను. బాబా కోపిద్దుడై, ఏమి ఇంత అసహ్యమైన పని చేయుచున్నావని అరిచెను. మరుక్షణంలోనే కోపము కరుణగా మారి, నిన్ను నేను ఆశీర్వదిస్తున్నాను. నీవు ఎప్పుడు ఎక్కడ నుండి నన్ను తలచి కోరినా ఈ ద్వారకామాయిలోని విభూది నీ చేతిలోనికి వస్తుంది. అవసరమైన వారికి దాన్ని ఇచ్చినా వారి బాధలు తీరి కోరిన కోరికలు నెరవేరును అని చెప్పాను. ఆనాటి నుంచి అతడు మరణించే వరకు కేవలం బాబా వాక్కు ప్రభావం వలననే ఎప్పుడు కావాలంటే అప్పుడు అతని కోరగానే దోసిట నిండా విభూది వచ్చేటిదంట. దీని కొరకు అతడు ఏ మంత్రతంత్రములు ఆచారం పాటించలేదు. ఈ కథ వలన మనం తెలుసుకోవలసిన నీతి, బాబాకు క్షుద్ర విద్యలందు ఆసక్తి లేదు. తను నమ్మిన వారిని వాటి నుంచి దూరం చేసి సంస్కరించి ఆ శక్తులను బదులుగా దివ్యశక్తులను ప్రసాదించడు వారు. అందువలన సాయిబాబాకు నిజభక్తులైన వారు ఏ శుద్ర శక్తులను గురించి, గాలి భూతం లాంటి నీచ దుష్ట శక్తులను గురించి బాధపడవలసిన అవసరం లేదు. ఇవి సాయి భక్తుల నీడలో కూడా రాలేవు. హేమాద్రి పంత్ శనగల కథ. ప్రతి ఆదివారం షిరిడీలో సంత జరిగేది. ఆ రోజు చుట్టుపక్కల గల గ్రామ ప్రజలు సంతకు వచ్చి బాబాను కూడా దర్శించడు వారు. అందువలన ఆదివారం రోజు మధ్యాహ్నం 12 గంటలకు ఆరతి సమయంలో మసీదు జనంతో కిక్కిరిసిపోయి ఉండేది. ఒక ఆదివారం హేమాద్రి పంతు బాబా పాదములొత్తుచుండెను.
శ్యామ నవ్వుతూ అతనితో, నీ కోటు నాకు శనగ గింజలు నిలిచినవి చూడమనగా అతడు పొడుగాటి చొక్కా చేతులను తట్టగా చాలా శనగలు కిందకు రాలెను. అక్కడున్న వారందరూ వాటిని ఏరుకొనిరి. తన చొక్కాలోనికి శనగలెట్లు వచ్చినో హేమాద్రి పంతునకు కూడా తెలియలేదు. మడత కూడా పెట్టని వారు బారు చేతులు చొక్కాలో అన్ని శనగ గింజలు ఎట్లా నిలిచెనో అతడికి ఆశ్చర్యం వేసెను. అప్పుడు బాబా ఈ విధంగా చెప్పెను. ఇతనికి తానొక్కటే తినే దుర్గుణం ఒకటి కలదు. ఈనాడు సంతరోజు, శనగలు కొని తినుచు ఇక్కడికి వచ్చినాడు. ఇతరులకు పెట్టక తానొక్కడే తినుట ఇతని స్వభావము. ఈ శనగలే అందుకు గుర్తు. ఇందులో ఆశ్చర్యమేమున్నది? బాబా, నేనెప్పుడూ ఒంటరిగా తిని ఎరుగను. నా మీద ఈ చెడ్డ గుణం ఎందుకు ఆరోపిస్తున్నావు? ఇంతవరకు నేను షిరిడీలోని సంతకై చూడలేదు. ఏనాడు శనగలు కొనలేదు. ఈ రోజున కూడా కొనలేదు, తినలేదు. నా వద్దనున్న వారికి పెట్టకుండా నేను ఎప్పుడూ ఏమీ తిని ఎరగను. హేమాద్రి పంతు చెప్పిన వెంటనే బాబా, నీ దగ్గరున్న వారికి పెట్టెడదవు. ఎవరు దగ్గర లేనప్పుడు ఏం చేయుచున్నావు? నీవేదైనా తినేటప్పుడు ముందు నన్ను తలుచుకుంటివా? నేనెప్పుడు నిన్ను దగ్గరే ఉంటాను కదా, మరి నీవు తినుటకు ముందుగా నాకు అర్పిస్తున్నావా? బాబా యొక్క ఈ ప్రశ్నకు హేమాద్రి పంతు యొక్క గొంతు మూగబోయినది. నిజమే, అతడు తినుటకు ముందుగా దేనిని బాబాకు సమర్పించటలేదు. ఈ విషయమై తాను
ఇంతవరకు ఆలోచించనే లేదు.
ఇంత
తన జీవిత సర్వస్వం సాయిబాబాదని భావించినప్పుడు ప్రత్యేకించి ఈ అర్పణ అవసరమా? అతని మదిని ఈ ఆలోచన మొదలవగానే బాబా తిరిగి అతనితో ఇట్లనెను. పంచేంద్రియముల కంటే ముందుగానే మనసు, బుద్ధి విషయములపై వాలి వాటి వాసనను అనుభవించెను. విషయవాసనను వదిలి పంచేంద్రియములు ఉండలేవు. అందువలన విషయములకు ఇంద్రియములకు మధ్య భగవంతుని ఒక అడ్డుగా పెట్టినచో మనసు యొక్క పరుగు వేగము తగ్గును. ఏదైనా ముందు భగవంతునికి సమర్పించినచో దాని యందు వ్యామోహములు తగ్గును. ఇట్టి భౌతిక విషయంలోనే కాక కామ, క్రోధ, లోభ, మోహములను కూడా గురువు కల్పించిన క్రమంగా చిత్తవృత్తులను నశించును. దీని వలన విషయ విచక్షణ జ్ఞానము కలిగి చక్కని గుణశీలములు వృద్ధియగును. సద్గుణముల వలన దేవుని యందు నిశ్చల ప్రేమ పెరుగును. దైవానుగ్రహం వలన నేను దేహిని కాను అను సత్యము దర్శనమవును. అప్పుడు మాత్రమే బుద్ధి శుద్ధ చైతన్యములలో లీనమగును. ఇదే ఏకాత్మ భావన. మొదట నేను వేరు, విషయ వస్తువు వేరు అను భావన ఉండును. అందువల్లనే వేరుగా కనిపించే విషయ వస్తువు కొరకు మనసు పరుగులు పెడుతుంది. నేను బయట గల విషయ వస్తువు ఒకటే అనే ఏకాత్మ భావన కలిగినప్పుడు తనను వేరైనది బయట లేదు అని తెలుసుకోగలిగినప్పుడు, తన రూపమే బయట అనేక విధములుగా ఉన్నదనే సత్యాన్ని గ్రహించగలిగినప్పుడు మనసు దేని కొరకు ఎట్టు పరుగులు తీయవలసిన అవసరం ఉండదు. ఉన్నతమైన ఈ స్థితిని మనిషి చేరుటకు మొదట స్వరవం భగవద్ధార్పణ తొలి సాధన కార్యక్రమంతో ప్రారంభించాలి. మీ ఆలోచనలు, ఆశయాలకు, జీవిత గమనానికి నన్నే లక్ష్యంగా చేసుకున్న మీరు పంచేంద్రియముల ద్వారా పొందే ప్రతి అనుభవాన్ని నాకు సమర్పించాలి. లేనిదో మీరు ఇంద్రియములను జయించలేక కోరికలకు బానిసలై తప్పుదారిన పడు ప్రమాదం వచ్చును. బాబా యొక్క ఈ చక్కని ఉపదేశం కేవలం హేమాద్రి పంతునకే కాదు, ఈనాడు మన అందరికీ వర్తించును. ఈనాటికే కాదు, ఈ భూమిపై మానవ జీవితం ఉన్నంత వరకు ప్రతి మనిషికి అవసరమైన జ్ఞానబోధలు ఇవి. మణిదీపం లాంటి ఆణిముత్యాలు లాంటి చిన్న కథల్లో కూడిన ఇటు సంపూర్ణ షిరిడి సాయిబాబా జీవిత చరిత్ర ప్రతి ఇంటిలోనూ పారాయణ గ్రంథములై వర్ధిల్లుగాక. భారత రామాయణాది గ్రంథం వలె సాయి జీవిత చరిత్ర జాతి, కుల, మత, వర్గ విభేదాలకు అందని భారతదేశ జాతీయ జన జీవన గ్రంథంగా తయారగుగాక. మానిషిబాయ్ దామోదర్ ఘనశ్యామ్ బాబారే అనువానికి అన్నా చించికని అను ఇంకొక పేరు కలదు. ఇతడు బాబాకు భక్తుడు, మోటువాడు, మొండివాడు, ఉన్నదున్నట్లుగా చెప్పును, ఎవరికి లక్ష్య పెట్టడు, మంచి హృదయం గలవాడు. ఒకనాటి మధ్యాహ్నము బాబాకు ఎడమవైపుగా కూర్చుని వారి ఎడమ చేతిని తోముచుండెను. కుడివైపున ముసలి వితంతువు కోజ్వలి అన్నామె బాబా నడుమును వీపును తోముచుండెను. ఆమె కూడా స్వచ్ఛమైన హృదయం కలది. అందరూ ఆమెని మావిషిబాయి అని పిలిచేవారు. బాబా వీపును తోముచున్నప్పుడు ఆమె ముఖము ముందుకు వెనుకకు కదులుచు అన్నా ముఖమునకు బాగా దగ్గరగా వచ్చుండెను. భక్తి పారవస్యంలో ఆమె తాను చెడు అభిప్రాయం ఆమె తాను కదులుతున్నానని భావన లేక అన్న తను దగ్గరగా వస్తున్నాడని, తను ముద్దు పెట్టుకోవాలని చెడు అభిప్రాయంతో అలా చేస్తున్నాడని ఆరోపించాను. ఆ మాటలు విన్న అన్న కోపంతో లేచి ఆమెతో కలహమునకు కాలు దూచుండెను. ముసలి వాళ్ళిద్దరూ తగాదా చూసేవారులకు అసహ్యంగా అయ్యెను. అప్పుడు బాబా వారితో, ఎందుకు అనవసరంగా ఈ రాద్ధాంతము? తల్లిని తనయుడు ముద్దు పెట్టుకునిచో తప్పేమున్నదని ఇరువురిని శాంతింపజేశాను. వేరొక సందర్భంలో ఈ మావిషిబాయి బాబా యొక్క పొత్తు కడుపును తోముచు ఎక్కువ బలం ఉపయోగించుండెను. అది చూసిన ఇతర భక్తులు బాబాకు హాని జరుగునేమోనని కంగారుపడి కొంచెం మెల్లగా తోమని, లేనిచో బాబా కడుపులోని పేగులు తెగిపో ప్రమాదం కలగని హెచ్చరించిరి. వారి మాటలకు విన్న బాబా కోపము వచ్చెను. కళ్ళు నిప్పు కణికల వలె ఎర్రనైను. చేతిలో గల సటకాన్ని తీసుకుని ఒక చివర ద్వారకామాయిలో గల స్తంభమునకు ఆంచి రెండవ చివర తన కడుపుపై ఉంచుకుని స్తంభం వైపుగా బలం ఉపయోగించి పొట్టతో తోయుచుండెను. సటక బాబా పొట్టలోనికి దిగిపోచున్నట్లుగా ఉండెను. అందరూ భయపడిరి. బాబాను మాట్లాడించుటకు గాని తాకుటకు గాని ఎవరికీ ధైర్యం చాలకుండెను. కొంతసేపటికి శాంతించి మామూలు స్థితికి వచ్చెను. ఈ కథ వల్ల మనం గ్రహించవలసిన విషయం, ఎవరి భక్తి ఏమిటో బాబాకు పూర్తిగా తెలియను. ఎవరి ఇష్టానుసారం వారు బాబాకు సేవ చేయుదురు. ఒకరు చేయు పనిలో అనవసరంగా ఇంకొకరు కల్పించుకొనరాదు. హరిచంద్ర పితలే కుమారుడు. హరిచంద్ర పితలే బొంబాయి నివాసి. ఇతనికి మూర్ఛరోగంతో బాధపడుచున్న ఒక కుమారుడు కలడు. ఇంగ్లీష్, ఆయుర్వేదం, యునాని మొదలైన అన్ని రకములైన మందులు వాడినను ప్రయోజనం లేకుండెను. 1910లో దాసగణు హరికథ విని కుమారుని తీసుకుని షిరిడీకి వచ్చెను. మసీదులో కూర్చున్న బాబా పాదంలో సాష్టాంగ నమస్కారం చేసెను. రోగి అయిన కొడుకు బాబా పాదములపై పడవేసెను. బాబా ఆ రోగి వైపు తన దృష్టిని సారించి కొంతసేపు చూచెను. పిల్లవాడు కళ్ళు గిర్రున తిప్పి స్పృహ కోల్పోయి నేలపై పడెను. అతని నోట చొంగరి కారి శరీరం చెమట పట్టి చల్లబడెను. చచ్చిపోయినట్లుగా ఆయెను. పిల్లవాని స్థితిని చూచిన తల్లిదండ్రులు కంగారు పడిరి. తల్లి కంటి నీరు వరదలుగా పారెను. ఆమెతో బాబా, నీవిట్లు ఏడవలసిన పని లేదు. వీనిని తీసుకుని బసకు పొమ్ము. అరగంటలో చైతన్యం వచ్చును అనెను. వాడకు తీసుకుపోయిన తర్వాత బాబా చెప్పినట్లుగానే పిల్లవానికి స్పృహ వచ్చెను. ఆ రోజు నుంచి అతని మరలా మూర్ఛలు రాలేదు. పితలే తిరిగి వెళ్ళినప్పుడు బాబా, బావు, ఇంతకు ముందు నీకు 2 రూపాయలు ఇచ్చితిని. ఇప్పుడు 3 రూపాయలు ఇచ్చుచున్నాను. వీటిని పూజా మందిరంలో పెట్టుకుని పూజించుము అనెను. అతడు అదే మొదటిసారి షిరిడీకి వచ్చుటచే బాబా ఇంతకు ముందు 2 రూపాయలు ఎట్లా తనకిచ్చెనో అర్థం కాలేదు. ఇంటికి తిరిగి వెళ్ళిన తర్వాత అతడు ముదుసలి అయిన తన తల్లిని ఈ విషయం చెప్పగా ఆమె ఇట్లు జవాబిచ్చెను. నీవిప్పుడు నీ కుమారుని తీసుకుని షిరిడీకి వెళ్ళినట్లే నిన్ను తీసుకుని నీ తండ్రి అక్కలకోట మహారాజు గారి దగ్గరికి పోయెను. వారు మీ తండ్రికి 2 రూపాయలు ఇచ్చి పూజ గదిలో పెట్టుకుని పూజించమని చెప్పిరి. మీ తండ్రి గారు మరణించే వరకు వాటిని పూజించుచుండిరి. ఆ తర్వాత పూజ ఆగిపోయెను. ఈ కథను బట్టి సాయిబాబాయే అక్కలకోట మహారాజని మరి ఒకసారి నిరూపణ అయింది. అంబాడేకర్. పూనా నివాసి గోపాల్ నారాయణ అంబేడ్కర్ ఉద్యోగము లేక 7 సంవత్సరాలు బాధపడెను. చాలాసార్లు షిరిడీకి వచ్చి బాబాను ప్రార్థించెను. క్రమంగా అతని పని క్షీణించెను. భార్యతో షిరిడీకి వచ్చి 2 నెలలుండెను. ఆర్థిక బాధలు భరించలేక ఒకనాటి రాత్రి దీక్షిత్ వాడే ముందు కూర్చుని ఉండెను. ఎదురుగా ఉన్న నూతిలో పడి మరణించవలనని నిర్ణయించుకొనెను. ఇంతలో ఎదురుగా ఉన్న హోటల్ యజమాని సగున్మేరు నాయక్ అతన్ని పిలిచి అక్కలకోట మహారాజు జీవిత చరిత్రను చదవమని ఇచ్చెను. ఇష్టం లేకున్నా దాన్ని తీసుకుని తనకు తోచిన విధంగా ఏదో పేజీ తెరిచెను. అందులో ఈ వివరములున్నవి. అక్కలకోట స్వామి జీవించున్న కాలంలో దీర్ఘరోగి ఒకడు బాధను భరించలేక నిరాశతో ఆత్మహత్య చేసుకొనవలెనని బావిలోకి దూకగా ఆ స్వామి బావిలో పడిన అతన్ని పట్టుకుని పైకి తీసుకుని వచ్చి ఇట్లనెను: గత జన్మ పాపపుణ్యము నీవు అనుభవించక తప్పదు. నీ అనుభవం పూర్తి కాకుండా ఆత్మహత్యను చేసుకున్న మరు జన్మలో మరలా ఈ బాధలు అనుభవించక తప్పదు. చనిపోవుటకు ముందు కొంతకాలం ఈ బాధలు అనుభవించి గత జన్మ పాపములను తుడిచివేయము. అనాలోచితంగా తాను ఏదో ఒక పేజీ తెరిచిన తనకు సరిపోవు కథ వచ్చినందుకు దీన్ని బాబా ఆదేశముగా భావించి ఆత్మహత్యా ప్రయత్నం నుండి విరమించుకున్నాం. గోవా పెద్ద మనుషులు. గోవా నుండి ఇద్దరు పెద్ద మనుషులు షిరిడీకి వచ్చిరి. దారిలో ఒకరిని బాబా 15 రూపాయల దక్షిణ అడిగాను. ఇంకొకరు 35 రూపాయలు ఇచ్చిన అతని దక్షిణ సాయి స్వీకరించలేదు. ఇంతలో శ్యామ కల్పించుకుని ఇద్దరు కలిసి వచ్చిన ఒకరి దక్షిణ స్వీకరించి ఇంకొకరిది నిరాకరించితివి. ఈ భేదభావం ఎందుకని ప్రశ్నించాను. నేను ఎవరి వద్ద నుండి ఏమి కోరను. మసీదు మాత బాకీని కోరను. ఆమె ఎవరి నుంచి దక్షిణ కోరునో వారిని అడుగుదును. బాకీ ఉన్నవాడు చెల్లించి విమోచన పొందను. నేను ఇల్లు, ఆస్తి, కుటుంబం లేనివాడును. నేను ధనము కూడబెట్టరాదు. భక్తుల మొక్కుల ద్వారా పడిన బాకీని తీర్చుటకి వారి వద్ద నుండి దక్షిణ తీసుకుందునని బాబా సమాధానం చెప్పాను. ఇంకను వారిట్లు చెప్పారు. రుణము, శత్రుత్వము, హత్యా దోషము అనుభవించే తీరవలను. తప్పించుకునిచే మార్గం లేదు. నేను దక్షిణ అడిగి పుచ్చుకున్నవాడు మొదట చాలా పేదవాడు. ఉద్యోగం దొరికినచో మొదట నెల జీతము తన ఇష్టదైవమునకు ఇచ్చదనని మొక్కుకొనెను. నెలకు 15 రూపాయలు ఉద్యోగం దొరికి అది క్రమంగా పెరుగుతూ 700 రూపాయలకు చేరుకొనెను. అయినను అతడు మొక్కు తీర్చలేదు. అతని కర్మఫలమే ఇక్కడకు ఈడ్చుకుని వచ్చాను. అతని మొక్కు బాకీనే ఇప్పుడు నేను అడిగి తీసుకుంటున్నానని చెప్పాను. ఆ తర్వాత తనదైన వింత పద్ధతిలో వేరొక కథను ఈ విధముగా చెప్పెను. ఒకనాడు నేను గాఢ నిద్రలో ఉండగా ఒక మనిషి రాతి పలకను తొలగించి గోడకు కన్నం వేసి 30,000 రూపాయలు దొంగిలించాను. నేను చాలా బాధపడి తిని. ఆ బ్రాహ్మణుడే దాన్ని దొంగిలించినని అనుకుంటుని. నా మనసు పాడైనది. భోజనము నీరు కూడా రుచించలేదు. ఒక పకీరు నా పరిస్థితి చూచి ఈ విధముగా చెప్పాను. నేను ఒక పకీరు చిరునామాను ఇచ్చేదను. వారిని కలిసినచో వారి సహాయం వలన పోయిన నీ ద్రవ్యము తిరిగి వచ్చును. అప్పటి వరకు నీకు ఇష్టమైన ఒక వంటకము తినుట మానివేయమని చెప్పాను. ఆ పకీరు చెప్పినట్లుగా నేను ప్రవర్తించి మొక్కుకొనగా నా ధనము తిరిగి వచ్చెను. నేను స్టీమర్ ఎక్కుటకు వెళ్ళగా జనులు ఎక్కువగా ఉండటచే ఖాళీ లేదని చెప్పిరి. ఒక నౌకరు సహాయంతో స్టీమరు లోపలికి వెళ్ళి కూర్చుని యువతలి తీరమునకు వచ్చితిని. అక్కడ నుంచి రైలు ఎక్కి ఈ సీమకు వచ్చితిని. ఈ కథ ముగిసిన తర్వాత బాబా శ్యామను పిలిచి అతిథులను భోజనముకు తీసుకువెళ్ళమని చెప్పెను. భోజనం చేయనప్పుడు అతిథులిద్దరూ కన్నీరు కార్చిరి. శ్యామ అందుకు కారణమడగా వారు బాబా చెప్పిన కథలు రెండు తమవేనని చెప్పెను. మొదటివాడు, నాకు ఉద్యోగం వచ్చి దత్తదేవునికి మొదటి నెల జీతం ఇచ్చేదనని మొక్కుకుంటుని. వెంటనే 15 రూపాయలు ఉద్యోగం వచ్చెను. క్రమంగా పెరిగి 700 అయ్యెను. నా మొక్కును మరిచుటచే బాబా నాకు గుర్తు చేసి నా నుండి దక్షిణ తీసుకుని నన్ను రుణవిముక్తుని చేసినని చెప్పెను.
రెండవ వాడు తన కథనిట్లు చెప్పెను. నా వంట బ్రాహ్మణుడు నా వద్ద 25 సంవత్సరం నమ్మకముగా పనిచేశాను. కానీ ఒకనాడు మా ఇంటి కన్నం వేసి 30,000 కరెన్సీ నోట్లను దొంగిలించెను. నేను చాలా భయపడి ఏడ్చుచూ కూర్చుంటిని. ఒకనాడు ఒక పకీరు వచ్చి షిరిడి సాయిబాబాను ప్రార్థించిన పైకం తిరిగి వచ్చునని, అంతవరకు నీకు ఇష్టమైన వంటకంను తిననని మొక్కుకొనమని చెప్పెను. వారి సలహాను పాటించగా వంటవాడు మనసు మార్చుకుని మొత్తం పైకం తెచ్చి ఇచ్చి క్షమింపుడని కోరెను. బాబా దర్శనం కొరకు గోవాలో స్టీమర్ ఎక్క ప్రయత్నించగా కెప్టెన్ ఖాళీ లేదని చెప్పెను. తనకు అంతకు ముందెన్నడూ పరిచయం లేని నౌకరు వలన స్టీమర్లో సీటు సంపాదించుతునని చెప్పెను. కానీ ఎక్కడో జరిగిన ఈ విషయంలోని బాబాకి ఎట్లా తెలిసినవి? అందరూ ఆశ్చర్యపడిరి. ఈ కథ వలన బాబా కూడా సర్వజ్ఞుడని, సాక్షాత్ బాబా స్వరూపుడని నిరూపించబడినది. ఇట్టి సమర్థుడైన సాయిబాబా మనల్ని కూడా అన్ని విధములా రక్షించుకాక. పాఠకులంతా సాయిపై విశ్వాసముంచెదరు కాక. ఓం శాంతి శాంతి శాంతి. 23వ అధ్యాయం సంపూర్ణం. ఆదివారం 4వ రోజు పారాయణము పూర్తి అయినది.